టోపీలు అమ్మేవాడు కొంటె కోతి పిల్లల కథ చూద్దాం. ఒక చిన్ని పల్లెటూరిలో సోమయ్య అనే అతను టోపీలు అమ్ముకుంటూ జీవనం సాగిస్తూ ఉంటాడు. ప్రతిరోజూ వీధుల్లో టోపీలు అమ్ముతూ ఉంటాడు.
టోపీలమ్మా టోపీలు, పది రూపాయలు, ఇరవై రూపాయలు.
అటుగా వెళ్తున్న ఒక బాబు చూసి
నాకు కూడా ఒక టోపీ ఇవ్వండి.
అని కొనుక్కుంటాడు. నాకు రెడ్ కలర్ టోపీ కావాలి అని మరీ తీసుకుంటాడు. అప్పుడు అది పది రూపాయలు అని సోమయ్య చెప్తాడు. అలా వెళుతూ వెళుతూ ఉండగా ఒక పాప కూడా అడిగి టోపీని కొనుక్కుంటుంది. అలా సోమయ్య చాలాసేపు రోడ్ల వెంట తిరుగుతూ ఉంటాడు. అలా వెళుతూ వెళుతూ అలసట బాగా వస్తుంది సోమయ్యకి. ఒక చెట్టు కింద కాసేపు విశ్రాంతి తీసుకుందాము అని అనుకుంటాడు. దగ్గరగా ఉన్న ఒక మామిడి చెట్టు దగ్గరికి వెళ్ళి కూర్చుంటాడు. ఆ టోపీల బుట్ట తీసి కింద పెట్టి అలా నిద్రపోతాడు సోమయ్య. ఆ చెట్టు మీద చాలా కోతులు ఉంటాయి. అవి కోతులు కదా, ఏదో ఒకటి చికాకు చేసేదాకా ఊరుకోవు కదా. అందుకని ఆ కోతులన్నీ కిందకి దిగి ఆ టోపీలు ఒక్కొక్కటి పెట్టుకుంటాయి. సోమయ్య నిద్రలేచి చూసేసరికి బుట్టలో టోపీలు ఏమీ ఉండవు. అప్పుడు ఏమైందా అని ఆలోచిస్తూ ఉంటాడు. అంతలోగా కోతి టోపీ పెట్టుకొని కనిపిస్తుంది సోమయ్యకి. అప్పుడు సోమయ్యకి అర్థమవుతుంది, నా టోపీలన్నీ ఈ కోతులు పెట్టుకున్నాయి అని. కోపంతో సోమయ్య వాటి మీదకి రాళ్లు విసురుతాడు. కోతి చేష్టలు అంటారు కదా, ఆ కోతులు కూడా ఆ మామిడి పండ్లు కోసి సోమయ్య మీదకి విసురుతాయి. అలా మళ్ళీ రాయి విసురుతాడు. మళ్ళీ మామిడి పండు కోసి విసిరేస్తుంది. అప్పుడు సోమయ్యకి అర్థమవుతుంది, నేను రాయి వేయగానే విసురుతున్నాయి మామిడి పండ్లు, అందుకోసం ఈ కోతులు నేనేం చేస్తే అదే చేస్తున్నాయి కదా అని అనుకొని అప్పుడు సోమయ్య పెట్టుకున్న టోపీని కోతుల మీదకు విసిరేస్తాడు. అప్పుడు ఆ కోతులు కూడా ఆ టోపీలన్నీ విసిరేస్తాయి. టోపీలన్నీ మళ్ళీ బుట్టలో పెట్టుకుని సోమయ్య వెళ్ళిపోతాడు. అలాగే కొన్ని మామిడి పండ్లు కూడా దొరుకుతాయి కదా సోమయ్యకి, అవి కూడా బుట్టలో పెట్టుకుని హాయిగా ఇంటికి వెళ్ళిపోతాడు. చాలా ఆనందంతో మళ్ళీ బుట్ట తీసుకుని బయలుదేరుతాడు అమ్మడానికి. చూసారా సోమయ్య ఎంత తెలివిగా ఆలోచించాడో. ఈ కథ నీతి ఏమిటంటే, యుద్ధం చేయడం కంటే జ్ఞానం చాలా గొప్పది అని. ఇలాంటి చక్కటి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అండ్ మీరు కూడా లైక్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.